ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర విద్యార్థుల పైన మరియు జర్నలిస్టుల పైన కూడా విచక్షణ రహితంగా పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం గత పది సంవత్సరాల కంటే పూర్వం రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలన్నీ కూడా పోలీసు వలయంలో ఎట్లయితే చిక్కుకొని ఉన్నాయో ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్లు దాటిన తర్వాత కూడా మళ్లీ అట్లాంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది ఏ ఉద్యోగాల కోసం అయితే విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నారో ఆ ఉద్యోగాల కోసం పదేళ్లుగా పోరాటం చేస్తున్న గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని పట్టించుకోలేదు ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల భిక్షతోటి నిరుద్యోగుల కుటుంబాల ఓట్ల దయాదాక్షిణ్యం తోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ లేకుండా జాబ్ క్యాలెండర్లు ఇవ్వకుండా వాళ్ళు చెప్పినట్టుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచకుండా ఇవాళ ఏ విద్యార్థులైతే రెండు రోజుల నుంచి తీవ్రంగా పోరాటం చేస్తున్నారో ఆ డీఎస్సీని వాయిదా వేయాలి ఇరవై ఐదు వేల పోస్టులతో డిఎస్సిని మళ్లీ ఇవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వాలని పోరాటం చేస్తున్నారో ఆ మాట కూడా వాళ్ళు నిలబెట్టుకోకుండా వాళ్ళ అభ్యర్థులను కూడా పరిశీలించకుండా తీవ్రంగా దాడి చేయడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి అంశం విద్యార్థులను కొట్టడం అనేటువంటిది అమానవీయము అప్రజాస్వామికం అంటే ఇవాళ ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మీడియా ప్రతినిధుల పైన దాడులు చేయటం కూడా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు ఉన్నటువంటి వలస పాలకులు చేసినారు మళ్ళా అదే పని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మనం ఆ పని మనం చూస్తున్నాం పేరుకు మనకు హోమ్ మినిస్టర్ లేరు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు అందరి అన్ని బాధ్యతలు నేనే చూస్తున్నా చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారే ఇవాళ హోంశాఖను కూడా వారి దగ్గరనే పెట్టుకున్నారు కాబట్టి ఈ లాఠీల కాటితత్వానికి ఈ దౌర్జన్యానికి ఈ దాడులకు విద్యార్థుల పైన మరియు మీడియా ప్రతినిధుల పైన కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యానికి వాళ్ళు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే ఇవాళ విద్యార్థుల పక్షాన వాళ్ళ జర్నలిస్టుల పక్షాన కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ పోరాటానికి మద్దతు తెలుపుతూ జర్నలిస్టులపైన జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం డెఫినెట్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం క్షమాపణ చెప్పవలసింది